నా పేరు రాజు అండి. నేను పది ఎకరాలు చేను చేస్తున్నానండి. ఇంతకుముందు దాళవాకే ముప్పై నలభై బత్తాలు నలభై ఐదు బత్తాలు చేసి అయిందండి. ఇప్పుడు ఈ సార్వాకి వచ్చి కనీసం ముప్పై దాటి కూడా అవుతుందండి. ఇరవై తొమ్మిది ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది రూపాయలు అవుతుందండి. ఇలాగ మాకు ఈ సార్వాకి ఇన్ని బత్తాలు అవడం వల్ల మాకు ఇబ్బంది, చాలా ఇబ్బంది అవుతుందండి. రైతు చాలా ఇబ్బంది పడిపోతున్నాం. మేము మగతా కట్టుకోవడానికి, పిండి కొట్టుకాడ కట్టుకోవడానికి గట్రా డబ్బులు అసలు మాకు చేతికి రావాలని పెట్టుబడికి కూడా డబ్బులు రావటం లేదండి. దానివల్ల మేము చాలా ఇబ్బంది పడుతున్నామండి. ఇంతలో పిండి రేట్లు ఇవన్నీ కూడా పెరగడం వల్ల కూడా మేము ఆ పిండికి డబ్బు కూడా కట్టుకునే అంత స్తోమత లేకుండా ఉంటుందండి. అసలు ఈ సారవకైతే ఈ వర్షాల వల్ల చాలా ఇబ్బంది పడ్డామండి. ప్రతి దాల్వాకి నలభై ఐదు, ఈసారి అయితే మేము ఏకంగా యాభై చేసి అనుకున్నామండి దాన్ని అయితే. కానీ మాకు వచ్చిన దిగుబడికి మేము చాలా బాధపడుతున్నామండి. ముప్పై చేసి ముప్పై చేసి కూడా అవుతుందండి. ఈ వర్షం వల్ల చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నాం మేము. ముప్పై కనీసం ఒక నలభై దాటన అవుతాయి అనుకున్నామండి. అలాంటిది ముప్పై చే ముప్పై చేసి కూడా అవ్వకపోవడం వల్ల చాలా అంటే చాలా బాధపడుతున్నామండి. మా రైతులకు మీ గవర్నమెంట్ ఏదన్నా సాయం చేయాలని మరీ మరీ కోరుతున్నాను.